అరవై ఏళ్ల తర్వాత ఉస్మాన్ సాగర్ భారీ వరదను ఎదుర్కొందని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి తెలిపారు. పదిహేను గేట్లు ఎత్తి మూసీలోకి వరద నీరు వదిలినట్లు ఆయన స్పష్టం చేశారు. వికారాబాద్ జిల్లాలో అత్యధిక వర్షాల కారణంగా నాలుగైదు గంటల్లోనే గండిపేటకు పదహారు వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చిందన్నారు. క్షేత్రస్థాయిలో సిబ్బందితో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ మూసీలోకి నీరు వదిలినట్లు వివరించారు. డ్యాం నిర్మాణం చేసేటప్పుడు ఎంత వరద వస్తే ఎంత నీటిని వదలాలనే సాంకేతిక విషయాలు స్పష్టంగా పేర్కొన్నారని, ఆ వివరాల ఆధారంగానే గండిపేట గేట్లు ఎత్తినట్లు వెల్లడించారు. ఎగువ ప్రాంతాల్లో పరిస్థితిని అంచనా వేసి సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నట్లు అశోక్ రెడ్డి వివరించారు.
క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత రెయిన్ పడుతుంది అనే దాన్ని బట్టి ఆ గంటకి ఎవ్రీ వన్ అవర్కి నిర్ణయం తీసుకుంటాం. అంతేగాని ఇది కూడా అడ్మినిస్ట్రేటివ్ పరం కాదు, టెక్నికల్గా there is a manual. Inflow ఎంత వస్తే అవుట్ఫ్లో ఎంత ఇవ్వాలి, కుషన్ ఎంత మెయింటైన్ చేయాలి అనేది మాన్యువల్ ఉంది. డ్యామ్ ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ చేస్తారో డిశ్చార్జ్ కూడా మాన్యువల్ తయారు చేస్తారు. ఆ మాన్యువల్ని ఉపయోగించి every hour, every half an hour catchment ఏరియాలో వచ్చే ఫ్లడ్ ఇన్ఫ్లోని బట్టి అవుట్ఫ్లోని రెగ్యులేట్ చేస్తూ బ్యాలెన్స్ని, బఫర్ని, గ్యాప్ని మెయింటైన్ చేస్తారు. దాన్ని బట్టి మనము అలర్ట్స్ ఇస్తూ ఆపరేట్ చేస్తాం.